ఇష్టం వచ్చిన హెడ్డింగ్లు పోలీసులపై రెచ్చిపోయిన జగన్ ఒక హెడ్డింగు ఆయన పోలీసులతో మాట్లాడుతుంటే ఫోటోకి హెడ్డింగ్కి అసలు సంబంధం ఉండదు రప్ప రప్ప అంటూ రెచ్చిపోయిన జగన్ ప్రశాంతంగా మాట్లాడుతున్నాడు అక్కడ పోలీసులతో వీళ్ళు మటుకు వీళ్ళేదో ఇన్నట్టు పక్క నుండి విలేకరులు వీళ్ళకే వినపడేటట్టు మరి అక్కడ ఇన్ని కెమెరాలు ఉన్నాయి ఇన్ని మైకులు ఉన్నాయి వాళ్ళెవ్వరికి వినపడింది వీళ్ళొక్కళ్ళకి వినపడిందంట పోలీసులని నరికేయిండ్రా అంటూ ఎస్పీతోనే మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో చూడండి హెడ్డింగ్ చూడండి మాట్లాడుతుందేమో అక్కడ ఉన్న ఒక ఆఫీసర్తో దాని మీద హెడ్డింగ్ ఏమో పోలీసులు నరికేయిండ్రా అంటే పోలీసులకే చెప్తాడా ఏమైనా అబద్ధం ఆడితే అతికినట్టు అన్నా ఉండాలా బాబు కనీసం చంద్రబాబు నాయుడు గారి దగ్గర మీరు పనిచేస్తూ వాళ్ళ కొరకు మీరు ఇన్ని పత్రికలు రాస్తూ అదన్నా ట్రైనింగ్ తీసుకోవాలి కదా ఎన్టీ రామారావు గారిని దించేసి వెన్నుపోటు చేసి ఎన్నుపా చంద్రబాబు ఎన్టీ రామారావు గారి తప్పు చేసినట్టు చూపెట్టాడు అది కూడా మీరు నేర్చుకోకపోతే ఆ స్కూల్లో చదువుకుంటూ ఇష్టం వచ్చినట్టు పోలీసులే నరికేస్తారా ఎవరన్నారు ఏం గతంలో మాజీ ముఖ్యమంత్రులు ప్రతిపక్ష నాయకులు పోలేదా ప్రదర్శనలు చేయలేదా ప్రభుత్వాల్ని నిలదీయలేదా ఎప్పుడన్నా ఇలా రాశారా పత్రికలు లేరు ఇన్ని ఆంక్షలు పెట్టారా సత్తెనపల్లి వస్తేమో వంద కార్లతో పోవాలంట చిత్తూరు జిల్లాలో మామిడి రైతులు కొరకపోతే ఐదు వందల మందే పోవాలంట ఒక మాట బానే అన్నాడు అచ్చెన్నాయుడు గారు వస్తున్న వ్యక్తి మామూలు వ్యక్తి కాదని ఎస్ మేము అదే చెప్తున్నాం ఇప్పటికన్నా గ్రహించండి జగన్మోహన్ రెడ్డి గారి బలం బలగం ప్రతిపక్షమా పాలక పక్షమా కాదు ప్రజల పక్షాన నిలబడిన వాడు నాయకుడు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలబడిపోతాడు అదే రాజశేఖర రెడ్డి గారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారికి పరిపాటి అయిపోయింది గెలిస్తే తన గొప్ప ఓడిపోతే ఎమ్మెల్యేలు మంత్రులు అందుకేగా ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నారు గ్రౌండ్ మంత్రుల మీద అసహనం ఎమ్మెల్యేల మీద అసహనం వ్యతిరేకత తెలిసిపోయింది సంవత్సరంలో ఎంత వ్యతిరేకత వచ్చిందో వాళ్ళ సర్వేలు కూడా చెప్తున్నాయి కాబట్టి గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నారు ఎవరిని బలిపశువు చేయాలని గడిచిన ముప్పై నలభై సంవత్సరాలు ఎలక్షన్స్ చూస్తున్నా రాజకీయాలు చూస్తున్నా ఇద్దరే ఇద్దరు నాయకులు అధికారంలో ఉన్నప్పుడు గెలిచినా ఓడినా నాదే బాధ్యత అన్నారు ఇద్దరే ఇద్దరు నాయకులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు అది బాధ్యత అంటే గెలవచ్చు ఓడచ్చు అనేక కారణాలు ఉంటాయి కానీ బాధ్యత తీసుకోవాలి కదా ఇప్పటికన్నా చెప్తున్నావు ఇప్పుడేం ఎన్నికలు లేవు ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేమి ఓటు అడగట్లాంటి దాకా నేను చెప్పినట్టు కేవలం మీరు ఇస్తానన్న హామీలు నిలబెట్టుకోండి మాట మీద నిలబడండి తక్షణమే ఆడవాళ్ళకి ఇస్తానన్న నెలకి పద్దెనిమిది వందలు లేదు సంవత్సరానికి పద్దెనిమిది వేలు విడుదల చేయండి డ్వాక్రా మహిళలు అల్లాడిపోతున్నారు అప్పులు కట్టుకోలేక నిరుద్యోగులకి మూడు వేలు ఇవ్వండి కనీసం వాళ్ళు పెళ్లిళ్ళు చేసుకొని ఉద్యోగాలు లేక పిల్లల్ని పోషించుకోలేకపోతున్నారు మీరు సహాయపడిన వాళ్ళు అవుతారు మీరు ఇస్తానన్న పేరు మార్చి లోకేష్ గారు కనుక్కున్న కొత్త పేరు మరి తల్లికి వందనం పేరు కనుక్కున్నారు ఒప్పుకుంటాం పేరు మార్చినా పర్లా ఇస్తానన్నా ఆ ఎనభై లక్షల మంది పిల్లలకి ఏంటి మరొక పదిహేను లక్షల మంది మిగిలిపోయి ఉన్నారు రైతు భరోసా అన్నదాత సుఖీభవా ఎవడన్నా సుఖంగా ఉన్నాడా ఆ డబ్బులు ఇచ్చారా ఇప్పటివరకు జూన్ మాసంలో ఇస్తానన్నారు జూలై వచ్చేసింది పంటలు అయిపోతున్నారు ఇంకెప్పుడు ఇస్తారు చెప్పండి పోయిన సంవత్సరం ఎగ్గొట్టారు ఎప్పుడు ఇస్తారో తెలీదు ఎవరన్నా అడిగితే నాలుగు మందం అంటున్నారు మీరు ఎవరు అడిగితే అంటున్నారు వాళ్ళు బందిపోట్లు దొంగలు రౌడీ షీట్లు ఇదేగా విజయగలిగింది ఏది ఏవైనా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల పక్షాన నిలబడతాడు వైఎస్ఆర్సిపి పార్టీ ఒక బాధ్యత కలిగిన ప్రతిపక్ష పార్టీగా ఎండగడతాం మీ తప్పులను ఎండగడతాం మీరు హామీలు నిలబెట్టే వరకు మీ గుండెల్లో కూడా నిద్రపోతాం ఖచ్చితంగా నిలబెట్టుకునేటట్టు చేస్తాం ప్రయత్నం చేస్తూనే ఉంటాం మీకు చేత కాదు రేపు పోతారు సరే జగన్మోహన్ రెడ్డి గారు వస్తాడు మళ్ళీ సవ్యంగా పాలన సాగింది అప్పటి వరకు ఊరుకునే ప్రశ్నే ఉండదని తెలియచేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం అదే చెప్తున్నా కదయా పోలీసులే బెదిరిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రామ్కి పోతే రౌడీ షీట్లు ఓపెన్ చేస్తానంటే చేసుకోమనండి ఎంతమంది మీద చేస్తారు పది లక్షల మంది మీద చేస్తారా ఇరవై లక్షల మంది చేస్తారా చేసుకోమనండి ఎవడు భయపడేది కానీ ఒక్కటి చెప్తున్నాం మీ ఇష్టం వచ్చినట్టు రౌడీ షీట్లు ఓపెన్ చేస్తాం కేసులు పెడతాం అంటే చట్టం ఏమి చుట్టం కాదు రేపు జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రౌడీ షీట్లు ఓపెన్ చేసిన వాళ్ళని ఈ లాఠీ చేసిన చేసినోళ్ళని

వైసీపీ వాళ్లే రైతులందరికీ నష్టం వస్తుందని మేము ఎక్కిచ్చాం వాళ్ళకి నష్టం లేదు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో చూస్తే రైతులు ఆనందంతో అసలు దీపావళి దసరా సంక్రాంతి గరిపి జరుపుకున్నారు మొన్న రెండు మూడు నెలల నుంచి అసలు వాళ్ళ ఆనందానికి హద్దులు లేవాయా పాపం డబ్బులు ఏం చేసుకోవాలో వాళ్ళు తెలియట్లా అంత లాభాలు వచ్చి డబ్బుల్ని ఏం చేసుకోవాలో తెలియక బీర్వాళ్ళలో దాసి పెట్టి చీద ఆ డబ్బు మొహం ఇంకా చూడకూడదురా అనుకుంటున్నారు అంత డబ్బు వచ్చింది అక్కడ ఏం చేస్తాం చెప్పండి మిర్చి రైతులు వరి రైతులు పత్తి ఒకటి కాదు కందులు పొగాకు లేదు నిన్న మామిడి అరే పక్కనున్న కర్ణాటకలో ఏమో దాదాపు పదిహేను పదహారు రూపాయలు ఇస్తుంటే ఇక్కడ దిక్కు లేదు వీళ్ళు ఏమో చెప్తారు మేము ఎంత చెప్తే అంతే మోడీ గారు అంటారు మరి చెప్పండి అయ్యా బాబు మేము కూడా మీరు మీరెంత చెప్తే అంతే కదా ఆయనకి చెప్పి నాలుగు రూపాయలు ఇప్పించమంటున్నాం మేమేమన్నా వేరే మాట్లాడా జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా తప్పు మాట్లాడాడా అయ్యా బాబు అని అడుక్కుంటున్నాం రైతులకి